Hello friends, welcome back to our channel. AP కొత్త టెట్ నోటిఫికేషన్ సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దాంతోపాటు టెట్కి సంబంధించి కొత్త వెబ్సైట్ అయితే ఈ విధంగా అప్డేట్ చేస్తూ ఉన్నారని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ చూడండి ఒకసారి A P TET two thousand twenty five అని చెప్పేసి application start date, end date, payment start date, end date ఈ విధంగా. సో యాజ్ it is మనకు కొత్త వెబ్సైట్లో సో ఇక్కడ చూడొచ్చు మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ ఏదైతే టెట్ వెబ్సైట్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా క్రియేట్ చేశారు. సో ఇది కంప్లీట్లీ ఫేక్, కంప్లీట్గా చెప్తాను. అసలు నార్మల్గా మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి టెట్ నోటిఫికేషన్స్ ఇవన్నీ చెప్తాను. నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందో కూడా క్లియర్గా చెప్తాను. అలాగే డిఎస్సి ఎప్పుడు ఉంటుందో కూడా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, ఎందుకంటే చాలామంది నోటిఫికేషన్ వచ్చేసింది అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. సో ఇక్కడ చూడండి, స్క్రోలింగ్ కూడా మనకు వచ్చేసింది A P TET two thousand twenty ఫైవ్కి సంబంధించి. సో అప్లికేషన్స్ కూడా త్వరలోనే మేము తీసుకుంటామని చెప్పి ఈ విధంగా స్క్రోలింగ్ కూడా వచ్చేస్తుంది కాబట్టి చాలామంది భయపడుతున్నారనమాట. సో ఎంతవరకు వాస్తవం ఏంటి కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియోని ప్రతి ఒక్కరు అందరికీ కూడా లైక్ చేసి షేర్ చేసేసేయండి, సో that ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. మనకి త్వరలో కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయండి, కాబట్టి వాటికి సంబంధించిన కోర్సెస్ అనేవి ఉన్నాయి. అలాగే డిసెంబర్లో మీకు సీటెట్ పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. కేవీఎస్ ఎన్విఎస్కి మీరు అప్లై చేయాలి అంటే సీటెట్ కంపల్సరీ ఉండాలి. దానికి సంబంధించిన ఫుల్ కోర్సెస్ అనేవి మన Education Dude యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీకు Education Dude యాప్ లింక్ ఇస్తాను. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే తీసుకోవచ్చు. ఆఫర్లో ఉంది, జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు ఆఫర్ ఉంది కాబట్టి త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. మనకి అఫీషియల్ టెట్ అయితే ఈ విధంగా వెబ్సైట్ ఉంటుంది చూడండి, A P TET dot A P C F S S dot in. ఈ వెబ్సైట్ మాత్రమే మనకి ప్రామాణికమైనది, అంటే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇదే, A P TET dot A P C F S S dot in. ఈ వెబ్సైట్లోనే మనకు అప్డేట్ చేస్తారు. ఒకవేళ టెట్ నోటిఫికేషన్ వచ్చినా ఏం వచ్చినా కూడా ఇందులోనే మీకు తెలుస్తాయి. ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఉంది కదా, ఇది మనకి ఓల్డ్, సో ఇంకా ఓల్డ్ అప్డేట్లోనే ఉంది. ఇంకా మనకి అప్డేట్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి వస్తుంది, చూసారా. సో ఇది అఫీషియల్ నోటిఫికేషన్ సంబంధించి ఇందులో మనం చెక్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్లో మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇంకా ఇతర ఇతర వెబ్సైట్లు ఉన్నాయి, ఆ వెబ్సైట్ యూఆర్ఎల్స్ అన్నీ కూడా మనం డిస్ప్లే చేయట్లేదు, ఎందుకంటే చాలామంది సో ఏంటంటే దాంట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి చూపించట్లేదు. ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో ఇందులోనే మీరు చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, ఓకేనా. ప్రీవియస్ టెట్ డీటెయిల్స్ కానీ, పేపర్స్ కానీ, మాక్ టెస్ట్లు కానీ, వీళ్ళ కాల్ సెంటర్ నెంబర్స్ కానీ అన్నీ కూడా ఇందులోనే కనిపిస్తున్నాయి, చూసారా. ఇది అఫీషియల్ వెబ్సైట్, ఇందులోనే మీకు తెలుస్తుంది. ఏపీ టెట్కి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే A P TET dot A P C F S S dot in ఈ వెబ్సైట్లో మాత్రమే చెక్ చేసుకోవాలి. డిఎస్సి అప్డేట్ కావాలంటే A P D S C dot A P C F S S dot in ఇందులో మాత్రమే డిఎస్సి అప్డేట్స్ ఉంటాయి. ఇందులో మాత్రమే ఏపీ టెట్కి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి. వేరే ఒక ఏవో కొన్ని వెబ్సైట్స్ అయితే క్రియేట్ చేసేసి పెట్టేస్తున్నారు, సో అప్లికేషన్స్ తీసేసుకుంటామని చెప్పి.
చూడండి, ఫేక్ వెబ్సైట్ అయితే ఈ విధంగా ఉంటుంది. వీటిని అయితే ఎవరు కూడా నమ్మద్దు. ఇందులో ఎటువంటి పేమెంట్స్ కానీ ఏమీ కూడా చేయొద్దు, ఎందుకంటే ఇది ఫేక్ వెబ్సైట్ కాబట్టి మీ అప్లికేషన్స్ని మీరు పెట్టుకున్నా కూడా అవి చెల్లుబాటు కావు. సో మీ పేమెంట్ అయితే ఫే ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి వీటిలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయొద్దు. వాట్సాప్ గ్రూప్స్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్స్లో కానీ విపరీతంగా షేర్ చేసుకుంటున్నారు, కొత్త వెబ్సైట్ అనేది కొత్తగా తయారు చేస్తున్నారు అని చెప్పి. సో దాన్ని అయితే నమ్మాల్సిన పని అయితే లేదు. ఈవెన్ పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్లో ఉన్న వారు కూడా ఈ విధంగా షేర్ చేసుకుంటున్నారనమాట. ఇదైతే అఫీషియల్ అయితే కాదు. సో అఫీషియల్ వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో అది మనకి అధికారికంగా మనకు పెడతారు. సో దాన్ని మాత్రం చూసుకోండి. ప్రజెంట్ అయితే ఇది మనకు ఫేక్ వెబ్సైట్గా మనకైతే కనపడుతుంది. మరి నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉంటాయి? మరి నోటిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే మీకు టెట్ ఎప్పుడున్నా కూడా డిఎస్సి ఎగ్జామ్ మాత్రం మార్చ్లో పెడతారట. మార్చ్లో, ఓకేనా? మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకు డిఎస్సి ఎగ్జామ్ అయితే నిర్వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. దాన్ని బట్టి టెట్ని అయితే ప్లాన్ చేసుకోవాలి. సో టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మీకు మోస్ట్లీ డిసెంబర్ లేదా జనవరి మంత్లో కంప్లీట్ అయిపోయి ఇమీడియట్గా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. మార్చ్లో మీకు రిజల్ట్స్, ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మార్చ్లో కంప్లీట్ అయిపోతాయి. తర్వాత పోస్టింగ్స్ అనేవి జూన్ కల్లా తీసుకుంటారు. ఇది వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్, ఓకేనా? దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. దీంతో పాటు కేవీఎస్ ఎన్విఎస్ కూడా ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే డిఎస్సితో కంపేర్ చేసుకుంటే కేవీఎస్ ఎన్విఎస్కి కొంచెం పోటీ తక్కువనే చెప్పుకోవాలి మన సౌత్ స్టేట్స్ మెయిన్గా. కాబట్టి ఈసారి వేకెన్సీస్ కూడా ఎక్కువగా ఉన్నాయి కేవీఎస్ ఎన్విఎస్కి సంబంధించి, ఓకేనా? సో కాబట్టి మీరు కేవీఎస్ ఎన్విఎస్కి ప్రిపేర్ అవుతూనే డిఎస్సి కూడా ప్రిపేర్ అవ్వండి. కాకపోతే కేవీఎస్ ఎన్విఎస్కి ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? సీటెట్ కన్ఫర్మ్గా ఉండాలి కేవీఎస్ ఎన్విఎస్కి. ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలి అంటే సీటెట్ పేపర్ వన్ ఎవరైతే పీఆర్టీ జాబ్స్కి అప్లై చేస్తారో వాళ్ళకి కావాలి. టీజీటీ, పీజీటీ ఇటువంటి జాబ్స్ ఉంటాయి కదా, హై లెవెల్ జాబ్స్కి ఏమో ఖచ్చితంగా సీటెట్ పేపర్ టూ ఉండాలి. పీజీటీ అవసరం లేదండి, టీజీటీకి అయితే ఖచ్చితంగా కావాలి సీటెట్ పేపర్ టూ. కాబట్టి దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. సో వాటికి సంబంధించిన కోర్సెస్ కావాలంటే ఫోర్ డబల్ నైన్కి మన Education Dude యాప్లో అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను లింక్స్ అనేవి. అందులో నోట్స్, ప్రీవియస్ ఎగ్జామ్స్, అలాగే previous C TET paper one, paper టూకి సంబంధించిన పేపర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సితే వాటి గురించి కూడా మీరు తీసుకోవచ్చు. లింక్స్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. Thank you.